హలో, నేను మీ cs Rao. సోషల్ మీడియాలో ఎప్పుడు ఎవరు ట్రెండింగ్లోకి వస్తారో తెలియనటువంటి పరిస్థితి. అమాంతం సెలబ్రిటీలను చేసేస్తుంది సోషల్ మీడియా. అలాంటి జాబితాలో ఇప్పుడు దాసరి సాయి కుమారి అలియాస్ Kumari Aunty కనిపిస్తూ ఉన్నారు. గత 24 గంటల నుంచి సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్ తీసుకున్నా కానీ Kumari Aunty ఇదే మాట్లాడుతూ ఉన్నారు. Kumari Aunty గురించే చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి నెట్జన్లో. అంతేకాదు, Kumari Aunty బిజినెస్ని డైరెక్ట్గా రాజకీయాలకి కలిపేశారు నెట్జన్లు. దెబ్బకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగి వచ్చేశారు. నడి రోడ్లోనైనా సరే Kumari Aunty వ్యాపారం చేసుకునేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. సో దీంతో Kumari Aunty కథ సుఖాంతం అయ్యింది. అయినప్పటికీ నెట్జన్లు మాత్రం Kumari Aunty ని అయితే వదలట్లేదు. అసలు Kumari Aunty నేపథ్యం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, రోజుకి ఎంత వ్యాపారం చేస్తుంది, ఎంత సంపాదిస్తుంది, ఏ టైంలో Kumari Aunty హోటల్ అందుబాటులో ఉంటుంది, ఇలాంటి అన్ని అంశాల మీద ఇప్పుడు నెట్జన్లు అయితే ట్రోల్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం Kumari Aunty ఆదాయం నెలకు సుమారుగా 18 లక్షలు ఉంటుంది అని చెప్పి అంచనా వేస్తున్నారు. సరాసరిన రోజుకి 70 నుంచి 80 వేలు ఆదాయం ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేది అంచనా వేస్తూ ఉన్నారు. 2011లో ఆమె గుడివాడ నుంచి హైదరాబాద్కు వచ్చారు. గుడివాడ అనగానే మనకు గుర్తొచ్చేది వెంటనే కొడాలి నాని, అలాగే కొడాలి నాని వాడేటువంటి భాష. కానీ ఇప్పుడు Kumari Aunty మాత్రం గుడివాడని గుర్తు చేస్తూ గుడివాడ వాళ్ళు ఎక్కడైనా బతకగలరు, గుడివాడ వాళ్ళకి మాటలే కాదు చేతలు కూడా వచ్చని చెప్పి నిరూపిస్తూ ఉన్నారు Kumari Aunty. సో ఇప్పుడు ఆమె ఒక సెలబ్రిటీ అయిపోయారు. ఆంధ్రాకి తెలంగాణ రాజకీయాలకు మధ్య ఒక చిచ్చు పెట్టేటువంటి వివాదాస్పదమైనటువంటి అంశంగా కూడా మారిపోయారు. గత 24 గంటల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో Kumari Aunty గురించే వాళ్ళు ట్వీట్లు చేస్తూ ఉన్నారు, పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు. అసలు ఆమె బిజినెస్ని దెబ్బతీయటానికి తెలుగుదేశం పార్టీ కుట్ర పన్నింది అనేటువంటి కోణం నుంచి ఫోకస్ చేస్తూ వచ్చారు. దానికి కారణం ఏంటంటే ఒకే ఒక మాట ఆవిడ అనడం జరిగింది ఇంటర్వ్యూ సందర్భంగా. అనేక మంది ఇంటర్వ్యూలు తీసుకున్నారు. ఆ సందర్భంగా నాకు ఎలాంటి ఆస్తి లేదు, కేవలం జగనన్న ఇచ్చినటువంటి ఇల్లు మినహా ఇంకా ఏమీ లేదు, జగనన్న ఇచ్చిన ఆస్తి తప్ప నేను ఇంకా ఏమీ లేనటువంటి దాన్ని అని చెప్పింది ఆవిడ. ఆ ఇంటర్వ్యూని ట్రోల్ చేస్తూ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ఒక గీటురాయిగా ట్రోల్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దానికి ధీటుగా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన సైన్యం ముందుకు వచ్చేసింది. ఐటీడీపీలో కానీ, లేదా జనసేనకు సంబంధించినటువంటి జన సైనికుల ట్విట్టర్ హ్యాండిల్లో కానీ, లేదంటే సోషల్ మీడియా ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఇప్పుడు ఈ Kumari Aunty గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. సో రాజకీయంగా ముడిపెట్టేశారు. కేవలం కావాలని చెప్పి Kumari Aunty జగనన్నని పొగిడారు కాబట్టి తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్లో ఆమె వ్యాపారం చేసుకోకుండా చంద్రబాబు నాయుడే చేశారు. చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి Kumari Aunty బిజినెస్ను లేకుండా చేశారు అనేటువంటి ఒక దుమ్మెత్తిపోసేటువంటి ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. దీంతో సోషల్ మీడియాలో అసలు ఏ సమస్య లేనట్టు ఇదే హైలైట్ కావడంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక రకంగా అసలు ఏంటి ఆ సమస్య అని చెప్పి ఆరాధీశారు. ఆరాధిస్తే ఆమె మాదాపూర్లో ఉండేటువంటి మెయిన్ రోడ్లో కోహినూర్ హోటల్కి ఎదురుగా ఫుట్పాత్ మీద ఆమె బిజినెస్ చేస్తూ ఉన్నారు గత కొంతకాలంగా కూడా. సో ఆమె ఇప్పుడు దాదాపుగా రోజుకి ఒక కింటా బియ్యం వండుతారని చెప్పి తెలుస్తుంది. అంటే ఎంతమంది వస్తారు ఆమె హోటల్కి అనే దానికి అదొక నిదర్శనం. సో కొన్ని వందల మంది అక్కడికి వచ్చినప్పుడు అక్కడ పార్క్ చేస్తూ ఉంటారు రోడ్డు మీద వాహనాలు, దాంతో ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. ట్రాఫిక్ సమస్యలతోటి అతలాకుతలం అవుతుంది హైదరాబాద్ అనేది అందరికీ తెలిసిందే. అలాంటిది ఫుట్పాత్ మీద ఇప్పుడు Kumari Aunty వ్యాపారాన్ని స్టార్ట్ చేసి కొన్ని వందల మందిని ఆకర్షించినటువంటి క్రమంలో అక్కడ ట్రాఫిక్ ప్రతిరోజు జామ్ అవుతుంది. దీంతో పోలీసులు పరిశీలించి ఆ హోటళ్ళు సీజ్ చేసి లేకుండా చేయడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో మరొక రకంగా వైరల్ అయింది. జగన్మోహన్ రెడ్డిని ఆమె ప్రశంసిస్తూ జగన్మోహన్ రెడ్డి నాకు ఆస్తి ఇచ్చాడని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా టర్న్ అయిపోయింది, పొలిటికల్ టర్న్ తీసుకుంది. పైగా ఇప్పుడు ఎలక్షన్ టైం, ఈ ఎలక్షన్ టైంలో పొలిటికల్ టర్న్ తీసుకోవడం అనేది ఇప్పుడు అటు తెలంగాణలో ఉండేటువంటి రాజకీయ పార్టీలకి అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి రాజకీయ పార్టీలకి ఒక అస్త్రంగా Kumari Aunty మారిపోయారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా ఎంటర్ అయింది. BRS party PR stunt Revanth Reddy అని చెప్పి వాళ్ళు మరొక రకంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. సమస్యను సృష్టించడం రేవంత్ రెడ్డి, సమస్యను పరిష్కరించడం ఆయనే అనేటువంటి యాంగిల్లో దీన్ని ఒక పిఆర్ స్టంట్గా క్రియేట్ చేస్తూ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సోషల్ ప్లాట్ఫామ్స్లో వైరల్ అవుతున్నటువంటి సమస్య. ఈవెన్ ఆ సమస్యను పరిష్కరించిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి ఆ సమస్యను పరిశీలించి పరిష్కరించండి అని చెప్పి పోలీసులు చెప్పారు. పోలీసులు కూడా ఇప్పుడు అక్కడ మళ్ళా Kumari Aunty వ్యాపారం చేసుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంతేకాదు, రేవంత్ రెడ్డి రేపో మాపో Kumari Aunty హోటల్కి వచ్చి ఆమె వండి పెట్టేటువంటి ఆహారాన్ని పరిశీలిస్తారు, ఆమె ఫుడ్ ఎంత టేస్ట్గా ఉంటుందో చూస్తారు అనేది కూడా ఇప్పుడు ట్రోల్ అవుతుంది సోషల్ మీడియాలో. సరిగ్గా రేవంత్ రెడ్డి రెస్పాండ్ కావడంతో బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పిఆర్ స్టంట్ బయటకు వచ్చేసింది. సో ఇంతకీ అసలు ఏం జరిగింది గ్రౌండ్ లెవెల్లో అనేది మనం విజువల్స్ ద్వారా పరిశీలిద్దాం. ఇది ఐటీసీ కోహినూర్ హోటల్ కనిపిస్తుంది ఇక్కడ మీకు క్లోజప్లో చూడొచ్చు. సో ఇక్కడ మీరు విజువల్స్ గమనిస్తే కనుక ఆ కోహినూర్ హోటల్ ఎదురుగా ఉండేటువంటి రోడ్లో మొత్తం ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ ఇది ఎగ్జాక్ట్ స్పాట్ చూడండి, వెహికల్స్ ఏ విధంగా అడ్డుపెట్టారు. వెహికల్స్ రోడ్లకి దాదాపుగా సగం ఆక్రమించేశారు. సో ఇక్కడ ఇలా పోతూ ఉంటే ఇక్కడ చూడండి, ఇది ఫ్రీజ్ చేసాము. ఇక్కడ హోటల్ ముందు ఉన్నటువంటి వెహికల్స్ దాదాపు సగం రోడ్డుకు పైగా ఆక్యుపై చేశారు. సో మిగతా అసలు హోటల్ ఎక్కడ ఉందో చూద్దాం ఇప్పుడు. సో చూడండి, హోటల్ చూడండి, మా విజువల్స్ కూడా చాలా క్లియర్గా. ఇది హోటల్, ఇక్కడ హోటల్, ఇది ఎగ్జాక్ట్గా హోటల్. ఇక్కడ ఫ్రీజ్ చేయండి. ఇక్కడ ఫ్రీజ్ చేస్తే ఇప్పుడు మీకు హోటల్ కనిపిస్తుంది. అటువైపు నుంచి వచ్చాం, అటువైపు ఏమో జనాలు ఉన్నారు మొత్తం రోడ్డుకి అడ్డంగా. ఇక్కడ హోటల్ ఉంది, ఈ హోటల్ దగ్గర జనాలు ఉన్నారు. సో అక్కడికి వచ్చేటువంటి జన తాకిడి ఏ విధంగా ఉంటుంది కూడా చూద్దాం. ఒకసారి ప్లే చేస్తే జనం తాకిడి ఎలా ఉంది కూడా మనకు అర్థమవుతుంది. సో ఇదిగోండి, ఇంకో బాక్స్లో మనం చూపిస్తున్నాం, మనం చూస్తున్నాం జనం తాకిడి. Kumari Aunty వడ్డిస్తున్నారు, ఎగబడుతున్నారు జనం. తెలుగు భాషలో పచ్చిగా చెప్పాలంటే ఎగబడుతున్నారు అక్కడ. సో అంత రష్గా ఉంటుంది. అంటే కొన్ని వందల మంది రోజు వస్తూ ఉంటారు ఆ హోటల్కి. సో ఫుట్పాత్ మీద పెట్టారు ఆవిడ. స్ట్రీట్ ఫుడ్ ఫేమస్ హైదరాబాద్లో, night food famous. So street ఫుడ్ని Kumari Aunty రన్ చేశారు. టైమింగ్స్ కూడా ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం మ్యాక్సిమం 4, ఈ 4 లోపే ఆమె క్లోజ్ చేస్తారు. ఈ 4 లోపే 12, 4 మధ్యలో ఈ జనాల తాకిడి ఏ విధంగా ఉంటుంది Kumari Aunty కి అని చెప్పి మనం విజువల్స్లో చూడొచ్చు. సో అక్కడికి వచ్చి ఏ విధంగా వాళ్ళు ఒక స్టార్ హోటల్లో ఏ విధంగా అయితే రష్ ఉంటుందో అంతకన్నా మించినటువంటి రష్ కనిపిస్తూ ఉంది అక్కడ. సో Kumari Aunty వడ్డిస్తూ ఉంటే అక్కడ చూడండి ఎంత కాంపిటీషన్గా ఒక కాంపిటేటివ్ పోటీలకు వెళ్ళినప్పుడు పరిగెత్తుతూ ఉంటారు చూడండి. అలా ఆమె ఇచ్చేటువంటి ఫుడ్ను అందుకోవడానికి వాళ్ళు హైరాణ పడుతున్నారు, పోటీ పడుతున్నారు ఒక రకంగా చెప్పాలంటే. సో అంత డిమాండ్ ఉంది ఆవిడకి. సో రోజుకి 70-80 వేలు సంపాదిస్తున్నారంటే నెలకు 18 లక్షలు సుమారుగా వస్తున్నాయంటే మరి అంతమంది ఉంటారు. అయితే ఇక్కడ మనం ప్రస్తావించాల్సిన అంశం ఏంటంటే ఇలాంటి అంశాల్లో భావోద్వేగాలకు గురి కాకూడదు. అసలు వాస్తవం ఏంటి అనే దాని మీద మనం మాట్లాడుకోవాలి. దీనికి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఒక పోస్ట్ విషయం కూడా చెప్తాను నేను. ఒక నలుగురు పిల్లలు రోడ్డుకి బయట ఆడుకుంటూ ఉన్నారు. ఒక పిల్లడు రోడ్డున ఆడుకుంటూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో ఒక వెహికల్ వచ్చింది. ఒక వెహికల్కి ఈ రోడ్లో ఉన్నటువంటి పిల్లోడిని చూసి ఆ వెహికల్ డ్రైవరు అతను తప్పించడానికి పక్కన ఆడుకుంటున్నటువంటి నలుగురిని గుద్దిస్తాడు పోయి. సో ఇక్కడ ఏది న్యాయం ఏది అన్యాయం అనేటువంటి ప్రశ్న వేసుకుంటే కనుక కొంతమంది నలుగురిని గుద్ది చంపడం అన్యాయము, ఒక్కడు పోతే పోతాడు కదా, ఈ ఒక్కడి కోసం నలుగురిని చంపడం ఏంటి అనేటువంటి ఒక డిబేట్ సోషల్ మీడియాలో నడిచింది నెట్జాల మధ్య. కానీ చట్ట ప్రకారం చట్టానికి విరుద్ధంగా రోడ్డు మీద ఆడుకుంటున్నటువంటి పిల్లాడు ఉన్నాడు, అతను చట్టవిరుద్ధంగా ఉన్నాడు. ఆ నలుగురు చట్ట ప్రకారం బయట ఆడుకుంటున్నారు. వాళ్ళని వెహికల్ తోటి గుద్ది చంపడం అన్యాయం, ఇది చట్టం చెప్తుంది. కానీ ఇక్కడ అదే దాన్నే ఇక్కడ కనుక వర్తింపు చేస్తే ఇప్పుడు Kumari Aunty ఏం చేస్తున్నారు? ఫుట్పాత్ మీద స్ట్రీట్ ఫుడ్ని పెట్టారు. అసలు ఫుట్పాత్ మీద పెట్టడమే చట్టవిరుద్ధం. వాస్తవంగా చట్టానికి విరుద్ధంగా ఆమె వ్యాపారాన్ని స్టార్ట్ చేశారు. ఓకే, స్టార్ట్ చేశారు. ఏదో 10 మందో 15 మంది అయితే ఇబ్బందులు లేకపోతే ట్రాఫిక్కి సరే నడుస్తూ ఉపాధి అవకాశంగా భావించి వలస వచ్చినటువంటి వాళ్ళకి హైదరాబాద్ భాగ్యనగరం కాబట్టి ప్రతి వాళ్ళకి బతికేటువంటి అవకాశం ఇస్తుంది, భాగ్యనగరం అనేటువంటి పేరు ఉంది, సరే ఉన్నారు. కానీ ఆవిడ కొన్ని వందల మందిని తన వైపు ఆకర్షించడానికి యూట్యూబ్ ఛానల్స్కి ఆమె ఇంటర్వ్యూలు ఇవ్వటం జరిగింది. దాదాపు 2011 నుంచి ఇప్పుడు కరోనా తర్వాత యూట్యూబ్ సోషల్ మీడియా ఎఫెక్ట్ బాగా పెరిగిపోయింది. సోషల్ మీడియా బలం చాలా పెరిగిపోయింది. మెయిన్ మీడియా కంటే సోషల్ మీడియా చాలా ఎక్కువగా ఫోర్స్ ఉంది. సో ఆ సోషల్ మీడియాని బేస్ చేసుకుని అనేకమైనటువంటి ఛానళ్ళలో ఆమె తన ఫుడ్కు సంబంధించినటువంటి ప్రచారాన్ని మొదలుపెట్టింది. దాంతో Kumari Aunty Kumari Aunty ఫుడ్ అని చెప్పి 60 రూపాయలకి ఆమె ఫుడ్ని మొదలుపెట్టి ఆమె చికెన్ తోటి తిన్నంత చికెను ఫుడ్ ఇస్తూ 60 రూపాయలతో మొదలుపెట్టి వాళ్ళ 120 రూపాయలు చేశారు. సో ఆవిడ ఆ స్ట్రీట్ ఫుడ్ చీప్గా ఉంటుంది, ప్లస్ రుచికరంగా ఉంటుందని చెప్పి కొన్ని వందల మంది వెళ్ళటం ప్రారంభించారు. చివరికి సినిమా నటులు కూడా క్యూలో నుంచున్నటువంటి పరిస్థితికి వచ్చింది. ఇలాంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోతుంది. వెహికల్స్ని రోడ్డుకు అడ్డంగా పెట్టేస్తూ ఉన్నారు. రోడ్డుకు అడ్డంగా పెట్టినందువల్ల ట్రాఫిక్ ప్రాబ్లం వస్తుంది. సరిగ్గా దీన్ని గమనించినటువంటి ట్రాఫిక్ పోలీసులు ఆమెను అక్కడి నుంచి తరలించేటువంటి ప్రయత్నం చేసి ఒక ఆర్డర్ పాస్ చేశారు. గత 2 రోజుల నుంచి కూడా ట్రాఫిక్ ప్రాబ్లం అక్కడ లేదు. దీన్ని పొలిటికలైజ్ చేయడంతో ఇప్పుడు మళ్ళా Kumari Aunty సీను సోషల్ మీడియాకి ఎక్కింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డిని హైలైట్ చేస్తూ మాట్లాడారో, సో చూసారా, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడబట్టి చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని రేవంత్ రెడ్డికి ఏదో చెప్పి రేవంత్ రెడ్డి ద్వారా ఈ మొత్తం హోటల్ మూసేయించారు అనేటువంటి కోణంలో దాన్ని ఎక్స్పోజ్ చేశారు. దీంతో ఎలక్షన్ టైం కదా అని చెప్పి తాత్కాలికంగా ఆ సమస్యను పరిష్కరించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ వాస్తవంగా దీని రాజకీయాలకి ఈ వ్యాపారానికి, Kumari Aunty వ్యాపారానికి ఎలాంటి సంబంధం లేదు. కానీ సోషల్ మీడియా ఏదైనా చేయగలదు అనే దానికి ఈ సంఘటన ఒక నిదర్శనం. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో సంయమనంగా చట్ట ప్రకారం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది ప్రభుత్వాల మీద. సో తెలుగుదేశం పార్టీకి కానీ, వైసీపీకి కానీ, బీఆర్ఎస్ పార్టీకి కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ దేనికి సంబంధం లేనటువంటి ఇష్యూని రాజకీయంగా కన్వర్ట్ చేసి ఇప్పుడు రోడ్డుకు అడ్డంగా బిజినెస్ పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చారని అంటే ఇది సోషల్ మీడియా విజయం అనుకోవాలా, లేదంటే సోషల్ మీడియా అత్యుత్సాహం అనుకోవాలా, లేదంటే పొలిటికల్ నష్టానికి ఏదైనా చేస్తారు. ఒకవేళ పొలిటికల్గా నష్టపోయే పరిస్థితి వస్తే రాజకీయ పార్టీలు అనే దానికి ఈ సంఘటనను నిదర్శనంగా తీసుకోవాలా, లేదంటే బీఆర్ఎస్ చెప్పినట్టు రేవంత్ రెడ్డి పిఆర్ స్టంట్లో భాగంగా ఇది జరిగిందా? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే ఇలానే చేస్తుందా? సో బీఆర్ఎస్ పార్టీ కూడా ఇది చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి కలిసి చేసినటువంటి ఇష్యూగానే క్రియేట్ చేస్తూ ఉంది. అంటే రాజకీయాలకు ఏది అతీతం కాదు అని అంటూ ఉంటారు. సబ్బు బిళ్ళ, కుక్క పిల్ల ఏదైనా అతీతం కాదని చెప్పి చెప్తూ ఉంటారు కవులు. అలాగే ప్రతి అంశాన్ని రాజకీయంగా జోడించి చట్టాన్ని ధిక్కరించడం అని అంటే ఇదేనేమో. రేవంత్ రెడ్డి డీజీపీతో మాట్లాడి డీజీపీ వచ్చి అక్కడ పోలీసులు పరిశీలించమని ఆదేశించి క్షణాల్లో మళ్ళీ ఆమెకు అనుమతులు ఇవ్వటం అంటే ఏ కోణం నుంచి మీరు దీన్ని చూస్తారు అనేది మీరే తెలుసుకోవాలి. Thank you very much.